మాట్లాడు అందరు నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి ఎనిమిది శనివారం అయింది అంతేనా ఇక్కడికి ఇంకా సారు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలుసు మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసిన ఎవరన్నా ఏమన్నా అన్న అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కుండేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు మనజన పాప పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా చెల్లారు కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లాగేయారు విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు ఈ యాభై లక్ష రూపాయలు నాకు వచ్చే మమ్మీ పంపించేసేయని మళ్ళీ అమ్మ అని అన్న పేరు కొట్టడానికి వచ్చాడు నా కొట్టకరా కొట్టకురా కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బది దొబ్బినా కూడా ఆగలేదన్న మనోజన ఆగలేదు దానివల్ల ఆగవచ్చు ప్రశాంతం దెబ్బలు కొట్టి అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటాను అన్నాడు

అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసిన ఎవరన్నా ఏమన్నా అన్న అన్న ఒప్పు ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న కంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు పాప చేతిలో పెట్టి మంచిగా మందలి పిల్లల విషయంలో చూసుకుంటారు లక్ష రూపాయలు నాకు వచ్చి ఈ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి